నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య చేతుల మీదుగా ఇల్లందు ఐఎన్టీయూసీ నాయకుడు ఖాజా గౌస్ మొయినుద్దీన్ పంజాబ్ రాష్ట్రం ఆనంద్పూర్ సాహెబ్ పార్లమెంట్ ఎన్నికల కో అబ్జర్వర్ బాధ్యత నియామక పత్రాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏఐసీసీ భద్రాద్రి జిల్లా ఏజెన్సీ ప్రాంత నాయకుల సేవలను గుర్తించి ఎన్నికల బాధ్యతలు అప్పగించడం అభినందనీయమన్నారు. ఖాజా గౌస్ మొయినుద్దీన్ మాట్లాడుతూ జిల్లాలోనే మైనార్టీ నాయకుడిగా పార్టీ గుర్తించి ఎన్నికల బాధ్యతలు అప్పగించడం ఆనందంగా ఉందని, ఇల్లందు పేరు నిలబెట్టేలా సేవలు అందిస్తానన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర్లు, పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, కార్యదర్శి జాఫర్, ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు, సాంబమూర్తి, బొల్ల సూర్యం, ఎల్ కృష్ణ, మున్నా, అఖ్తర్, రాజు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రాంలో ఉన్నారు సారు, ఫోన్ చేపిస్తాం మళ్ళీ.
నమస్కారం. దేశంలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎల్లందు నుంచి
ఏడు విడతల భాగం.
ఖాజా మొయినుద్దీన్
ఖాజా గౌస్ మొయినుద్దీన్,
ఖాజా గౌస్ మొయినుద్దీన్ గారిని పంజాబ్లో ఉన్నటువంటి
ఆనంద్పూర్ సాహెబ్
ఆనంద్పూర్ సాహెబ్ జిల్లాలో కో అబ్జర్వర్గా, ఎన్నికల అబ్జర్వర్గా వేయటం జరిగింది. ఏఐసిసి నుంచి ఇచ్చినటువంటి మరి ప్రచార ఎన్నికలో భాగంగా వారు ఏ తారీఖు
ఏడో విడత అన్న, ఏడు విడత.
ఏడో విడత ఎన్నికల ప్రచారానికి ఎల్లందు నుంచి మరి వారికి ఇవ్వటం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే ఇది బాగా వెనకబడ్డ ఈ ప్రాంతం నుంచి కూడా ఏఐసిసి వాళ్ళు గుర్తించి ఇక్కడి నుంచి అబ్జర్వర్గా వేయటం అనేది చాలా సంతోషం. ఈ ఎన్నికల్లో మరి దేశంలో విజయం సాధించే విధంగా ఇండియా కూడా ప్రయాణం చేస్తూ ఉంది. చివరి ఎన్నికైనటువంటి ఎన్నికల్లో పెద్ద ఎత్తున విజయాలు సాధించి మన రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే విధంగా దేశ ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి పోయేటువంటి మిత్రుడు మరి గౌస్ బాయ్ గారు కూడా మరి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత మరి అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మరి కార్యకర్తలు కావచ్చు, అందరు గారు అందరూ కూడా మరి వీరికి సహకరించి పెద్ద ఎత్తున ప్రచార నిమిత్తంలో ప్రయాణం అయ్యేటట్టు చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై కాంగ్రెస్.
గౌరవ ఎమ్మెల్యే కోరం కనకన్న గారు మరియు మున్సిపల్ చైర్మన్ డివి గారు, మరి పట్టణ కమిటీ కాంగ్రెస్ కమిటీ, మరి ఐఎన్టీయూసీ ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరు కార్యకర్తలందరికీ మన మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నా స్థాయికి కంటే నాపై నమ్మకంతో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ గుర్తించి నన్ను పార్లమెంటరీ పంజాబ్లో ఉన్నటువంటి అనంతపూర్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి అబ్జర్వర్గా పంపడం ఇది చాలా గొప్ప విషయం. నాకు తెలిసి ఈ జిల్లాలో ఇప్పటివరకు ఎవరికి రాలే, ఒక మైనార్టీకి ఎవరికి ఇవ్వలే, ఇదే ఫస్ట్ టైం. కాబట్టి నాపై ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను తప్పకుండా నా వంతు కర్తవ్యంగా తప్పకుండా ఇల్లందు పేర్లు అక్కడ పోయి ప్రచారం చేస్తానని మీ అందరి ముందు వాగ్దానం చేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.